నిందలతో నిరుత్సాహపడని ముస్లిం యువత సాధికారిత వైపు అడుగులు వేస్తున్నారు. భారతదేశ ఆర్థిక అభివృద్ధిలో నిరుద్యోగం ఒక మొండి సవాలుగా మారింది. ఇది అణగారిన వర్గాలను అసమానంగా ప్రభావితం చేస్తుంది. 200 మిలియన్లకు పైగా పౌరులు ఉన్న ముస్లిం సమాజం ప్రధాన స్రవంతి ఆర్థిక అవకాశాలను పొందడంలో అడ్డంకులను ఎదుర్కొంది. ఎందుకంటే వృత్తి శిక్షణకు పరిమిత ప్రాప్యత, అసంఘటిత తయారీ వ్యవస్థలు, సామాజిక కళంకాలు అన్నీ ఆర్థిక బహిష్కరణకు దోహదపడ్డాయి. అయినప్పటికీ, ఈ భయంకరమైన వాస్తవికత మధ్య భారత ప్రభుత్వ నైపుణ్య అభివృద్ధి కార్యక్రమాల ద్వారా నిశ్శబ్ద విప్లవం పుట్టుకొస్తోంది. ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన, జన్ శిక్షాన్ సంస్థాన్ మరియు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన వంటి కార్యక్రమాలు వేలాది మంది యువ ముస్లింలు పేదరికం నిరుద్యోగ చక్రం నుండి బయటపడటానికి సహాయపడుతుంది. ఆజంగఢ్ వంటి జిల్లాల్లో ముస్లిం జనాభా ఎక్కువగా నివసించే ముర్షిదాబాద్, మేవాత్లో ఈ పథకాలు స్థానిక అవసరాలకు అనుగుణంగా వృత్తి మరియు సాంకేతిక శిక్షణను అందిస్తున్నాయి. Mobile repair, digital marketing, electrical technician పని, ఏసీ రిఫ్రిజరేషన్ సర్వీసింగ్ మరియు పారా మెడికల్ సేవలలో కోర్సులు అధికంగా నమోదును అవుతున్నాయి. ఈ కార్యక్రమాలు తరచుగా ఉచితంగా ఉంటాయి, ప్లేస్మెంట్ సహాయంతో వస్తాయి. రోజువారీ వేతన కార్మికులుగా పనిచేసే లేదా నిరుద్యోగులుగా మిగిలిపోయే యువ ముస్లిం పురుషులకు ఇటువంటి సర్టిఫికేషన్ ఉపాధిని పెంచడమే కాకుండా గౌరవాన్ని కూడా అందిస్తుంది. ఉదాహరణకు, బిజ్నోర్ నుండి 10వ తరగతి డ్రాపౌట్ అయిన ఆసిఫ్ ప్రాయోజిత గ్రాఫిక్ డిజైన్ కోర్సును పూర్తి చేసి ఇప్పుడు ఢిల్లీ మరియు దుబాయ్లలో క్లయింట్లకు సేవలందించే ఫ్రీలాన్స్ డిజైన్ వ్యాపారాన్ని నడుపుతున్నాడు. మహిళలకు fashion design, office management, beautician పని మరియు సాఫ్ట్ స్కిల్స్లో శిక్షణ ఇస్తున్నారు. ఒకప్పుడు ఇంటి పాత్రలకే పరిమితమైన ఈ మహిళలు ఇప్పుడు ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. చాలా సందర్భాలలో యజమానులుగా మారుతున్నారు. హైదరాబాద్ పాత నగరంలో టైలరింగ్ మరియు దుస్తుల తయారీలో శిక్షణ పొందిన ముస్లిం మహిళల సమూహాలు సహకార సంఘాలను ఏర్పాటు చేసి ఈ కామర్స్ ప్లాట్ఫామ్లు మరియు స్థానిక బోటిక్లకు దుస్తులను సరఫరా చేస్తున్నాయి.